మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల రేంజ్ ఆఫీసర్ వజహత్ తమ బృందంతో పులి ఆనవాళ్ల కొరకు అటవీ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించారు. గత కొన్ని రోజుల క్రితం ఉమ్మడి వరంగల్ జిల్లాలో పులి కలకలం సృష్టించిన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని రాంపూర్ అటవీ ప్రాంతంలో పులి అడుగుల ఆనవాళ్లను మరోసారి కనుక్కోవడం జరిగింది. గుర్తించిన ఆనవాళ్ల ఆధారంగా మగ పులి అని అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. పులి కదలికలకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారాన్ని చేరవేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జాగ్రత్తగా ఉండాలి. రాంపూర్ శివారు అటవీ ప్రాంతంలో పులి ఆవుపై దాడి చేసినట్లు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమ్మీడియట్గా అక్కడ మన బీట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ రెగ్యులర్ పెరాంబులేషన్లో భాగంగా కొంచెం ట్రేస్ పులి ఆవు మీద అటాక్ చేసి ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. సో రాంపూర్, ససన్పల్లి అండ్ పునుగొండ్ల, ఓటాయి విలేజెస్, కర్నగాని విలేజెస్ అందరూ కొంత ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు వాళ్ళ పశువులు అడవిలోకి తీసుకెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని అండ్ పులి కూడా ఎటువంటి ఏ విధమైన హాని కలిగించవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా మీడియా ద్వారా పబ్లిక్కి.